హలో హాయ్ అండి. ఈరోజు మన గార్డెన్లో చాలా వరకు అయితే హార్వెస్ట్ ఉందండి. ప్రజెంట్ అయితే నేను చిక్కుడు హార్వెస్ట్ చేసుకోవాలనుకుని చాలా బుషీగా చాలా బాగా వచ్చిందండి మా గార్డెన్లో చిక్కుడు. అది నేను ఐదారు రకాలుగా వేసుకున్నాను. మన పర్పల్ చిక్కుడు అని, పర్పల్లో రెండు కలర్స్ వచ్చేసేసి మళ్ళీ మన నాటు చిక్కుడు అని అలా వేసుకున్నానండి. ప్రజెంట్ అయితే మనకు జంబో హార్వెస్టే వస్తుందని అనుకుంటున్నాను. కాకపోతే నాకు నాకు సరిపోయేంత హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఒకసారి మీకు మొత్తం చూపిస్తాను, ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు కూడా చూడాలి కదా ఫ్రెండ్స్, అందుకు చూపిస్తాను. ఒకసారి చూద్దాం, వెళ్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాది ఇది చిక్కుడు. అసలు ఇది చిక్కుడు ఎంతగానో పోయిందంటే అసలు ఇది మొత్తం పొదలు పొదలుగా జమ అయితే అయ్యింది. ఇందులో విత్తనాలు ముదిరి కూడా వచ్చాయి. చూడండి ఇక్కడ బుషిగా ఎలా వచ్చాయో, అసలు చూపించడానికి కూడా నాకు రావట్లేదు. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. కాకపోతే ఇలాగే ఉంచేస్తే మొత్తం ఇది అనేది ముదిరిపోతుంది ఫ్రెండ్స్. లోపల కూడా ముదిరింది చాలా ఉంది. చూడండి ఇక్కడ కూడా ఇలా గుత్తులు గుత్తులు వచ్చేసింది. ఇది మాత్రం నాటు చిక్కుడు ఫ్రెండ్స్, ఇది మొత్తము నాటు చిక్కుడు. ఇంక ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ లోపలికి వచ్చేసేసి ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. మీకు కనిపిస్తుందో లేదో నేను ఒకసారి కెమెరా దగ్గరికి ఎట్టి చూపిస్తాను ఒకసారి. అయితే ఇక్కడ మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది కదా. పేనుబంక కూడా చాలా ఉందండి. ఇప్పుడు చలికాలం కదా, పేనుబంక కూడా చాలా ఉంటుంది. ఇగో ఇక్కడ చూస్తే ఇగో ఇది ఇలా గుత్తులు గుత్తులుగా వచ్చేసింది. ఇది ముదిరిపోతుందండి, చాలా వరకు ముదిరిపోతుంది ఇది. ఇక చూడండి, నేను ఇప్పుడు ఇదంతా హార్వెస్ట్ ఇదంతా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ముదిరిపోయింది చాలా వరకు. విత్తనాలు కూడా చూడండి ఇలా గుప్పిళ్ళు గుప్పిళ్ళు వచ్చేస్తున్నవి. చూడండి అసలు ఎంతగానం ఉందో, అసలు పొదలు పొదలుగా. ఇక్కడ చూడండి ఈ లోపలైతే అసలుకి మనకు కనిపించదు ఫ్రెండ్స్, అంతగానం ఉంది. చూస్తున్నారో లేదో చూడండి, అసలు ఎంతగానం ఉంది. ఇక చూడండి ఇగో ఇక్కడ ఉడుకుందా. అసలు నాకు తెంపడానికి కూడా వీలు కాదు ఫ్రెండ్స్. ఈ ప్రజెంట్ అయితే జంబో హార్వెస్టే వస్తుందని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఈరోజు మాత్రం కొద్దిగా తీసుకుంటున్నాను. అది ఎంత హార్వెస్ట్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. చూడండి ఇక్కడ చూస్తే ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ చూడండి ఎంత గుత్తులు గుత్తులు వచ్చేసిందో. ఇదంతా చిక్కుడేనండి. చూడండి ఇదంతా ఇగో ఇలా పడిపోయింది ఫ్రెండ్స్. ఇది కొమ్మ, అసలు కొమ్మ ఇదంతా పడిపోయింది చూడండి. అసలు ఇదంతా నాకు తీయడానికి గుడకంగా ఒక్కరి సహాయం వల్ల కాదు. మళ్ళీ పూత కూడా చాలా ఉంది. కాకపోతే దీనికి ఏమంటారు మన నల్ల పేను బంక ఇది చాలా వచ్చిందండి. నల్ల పేను బంక చాలా ఉంది అసలుకి. చూస్తే ఇగో ఇదంతా చెట్టు చూడండి ఎంతగానో ఉంది. అక్కడ కిందికి గుడకంగా వచ్చేసింది, ఇక్కడ ముదిరిపోయింది. ఇక్కడ చూస్తే ఇక్కడ మొత్తము విత్తనాలు ఉడకంగా వచ్చేసి ముదిరిపోయి విత్తనాలు ఉడకంగా వచ్చేసేసాయి. ఇదంతా ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పైన ఇక్కడ చూడండి అసలు ఎంత గుత్తులు గుత్తులు చూడండి, ఇవన్నీ గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి.
అలాగే నా గార్డెన్లో చూడండి గోంగూర చాలా వచ్చేసింది. అలాగే చుక్క కూర కూడా వచ్చేసేసింది. ఇది క్రీపర్ చెమ్మ నెక్స్ట్ ఇయర్ కోసం అని నేను పెట్టుకున్నానండి. ఇందులో ఒక త్రీ ఫోర్ విత్తనాలు అయితే సీడ్స్ అయితే రెడీ అయ్యాయి. ఈ ఇక్కడ వచ్చేసేసి ఇది మన లాంగ్ బ్రింజాల్ అండి. ప్రజెంట్ అయితే అలాగే ఉంది. ఇక్కడ టమాటోస్ అండి. టమాటోస్ నాకు ఉడతలు, చిన్న పిచ్చుకలు అలాంటివి ఉంచకుండా తినేస్తూనే ఉండుంటాయి. దాలియా చూ సారీ జీనియా చూడండి, జీనియా కలర్స్లోను జీనియా ఇంకా మిగతా కలర్స్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ ఒకసారి. ఇక్కడ చూడండి, ఇది ఉల్లిపొర, ఉల్లిపొర కూడా చాలా ఉంది. అలాగే రెడ్ పునగంటి కూడా వచ్చేసింది. మనకు రెండు గ్రో బ్యాగ్, రెండు ఇలాంటి కుండీలలో పెట్టుకున్నాను, అందులో ఉందండి. నెక్స్ట్ వచ్చేసేసి నేను దా జినియా వేసుకున్నాను కదండి. జినియా ఇప్పుడు ఇక్కడ కొన్ని పెద్దగా అవుతున్నాయి. కాలీఫ్లవర్ మనకు ఒక ట్వంటీ డేస్ అయితే ఇవి కూడా వచ్చేసేసేస్తాయి. ముల్లంగి హార్వెస్ట్ ఉందండి. ఇక్కడ చూడండి, నేను తెచ్చుకున్న వాటిలో కలర్స్ ఇక్కడ మెరూన్ రెడ్ కలర్ వచ్చేసింది, అంటే డార్క్ మెరూన్ లాగా. ఇక్కడ వచ్చేసేసి ఇది పింక్ కలర్ వచ్చేసింది. అలాగే క్రీమ్ కలర్ వచ్చేసింది. ఇది క్రీమ్ అండి, ఇది వైట్, ఇది వైటు, ఇది క్రీమ్, క్రీమ్ ఉంది. ఇది వచ్చేసి పింక్. ఇందులో కూడా చాలా వచ్చేసాయండి. అలాగే ఇక్కడ మనం చూస్తే చూడండి, ఇక్కడ బీన్స్, బీన్స్ కూడా చాలా ఉన్నాయండి, ముదిరిపోయేటట్టున్నాయి. వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాము, ఎందుకంటే మళ్ళీ పిందెలు ఉన్నాయి కదా, వాటితో అదవుతాయి, ముదిరిపోతే చెట్లకి వేస్ట్గా. బీన్స్ కూడా నాకు నాలుగైదు చెట్లు పెట్టుకున్నానండి, మంచిగా వచ్చేస్తున్నాయి. అంటే మాకు మా ఇంటి వరకు బాగా వెళ్తున్నాయి. చూడండి, ఇగో ఇక్కడ కూడా ఉంది. మళ్ళీ మనకు త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ బీన్స్ అనేది కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మనకు అనుకూలంగా వచ్చే పంటలు పండించుకోవడం చాలా బెస్ట్ అని నేను అనుకుంటాను ఫ్రెండ్స్. ఈసారి అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఏం ఏంటో మీరు ఒకసారి గుర్తుపట్టారా? ఇది క్యారెట్ అండి. నా గార్డెన్లో క్యారెట్ కూడా పండిస్తున్నాను. అలాగే ముల్లంగి కూడా అండి. ముల్లంగి ఆకు కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటలేనండి, ఎందుకంటే నాకు ఇప్పటికే త్రీ ఫోర్ డేస్కి సరిపోను కూరగాయలు ఉన్నాయి. ఇవి నెక్స్ట్ హార్వెస్ట్లో మనకు వైట్ ముల్లంగి ఉంది, రెడ్ రెడ్ ముల్లంగి ఉందండి. అలాగే బీన్స్ కూడా వచ్చేస్తుంది. క్యారెట్ అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ అయితే ఇగో ఇక్కడ ఇలా కొత్తిమీర లాగా వచ్చేసింది. ఈ కొత్తిమీర పక్కనే సారీ క్యారెట్ పక్కనే కొత్తిమీర వేసుకున్నానండి. చూడండి, ఇది కొత్తిమీర, ఇది క్యారెట్. క్యారెట్కి కొత్తిమీరకి డిఫరెంట్ ఉంటుంది చూడండి, ఆకుకి తేడా ఉంటుంది, స్మెల్లోనూ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇది మాత్రం క్యారెట్ అండి. క్యారెట్ స్ట్రైట్గా వెళ్ళిపోతుంది మనకు. కొంచెం కొత్తిమీర వాటర్ ఇట్లా పడితే ఇట్లా పడిపోయినట్టు ఉంటుంది.
దీంట్లో ఆకు క్యారెట్ ఆకు చాలా చిన్నగా ఉంటుంది. కొత్తిమీర అయితే ఇగో ఇలా పెద్దగా ఉంటుంది. తెలిసిన వాళ్ళైతే గుర్తుపడతారు ఫ్రెండ్స్, కొంచెం తెలియని వాళ్ళైతే దానికి దీనికి డిఫరెంట్ అనేది తెలియకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కొద్దిగా మన బీనీస్ ప్లస్ చిక్కుడు అనేది హార్వెస్ట్ చేసుకున్నాను. నాటు చిక్కుడు, పర్పల్ చిక్కుడు మరియు డార్క్ పర్పల్ చిక్కుడు. ఇది డార్క్ పర్పల్ చిక్కుడు, ఇది టూ షేడ్స్ వచ్చింది. ఇది చిక్కుడు, ఇది నాటు చిక్కుడు. ఇలా హార్వెస్ట్ చేసుకున్నానండి. ఈరోజు ప్రజెంట్ అయితే నేను ఇంతే హార్వెస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా టమాటా ఉన్నాయి, ముల్లంగి ఉన్నాయి, ఇంకా చాలా చాలా హార్వెస్ట్లు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పటివరకు హా ఇంతే హార్వెస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. Thank you for watching.